హాయ్ అండి, ఈరోజు నేను మైదా పిండితో గులాబ్ జామ్ ఎలా చేస్తున్నానో చూపిస్తాను. సింపుల్ అండి. ఒక కప్పు మైదా పిండి తీసుకుని కొంచెం పాలు పోసి అది చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అది గట్టిగా కాకుండా మరి లూజ్గా కాకుండా చపాతీ పిండిలాగా కలుపుకుని చిన్న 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 బాల్స్ లాగా చేసేసి అట్లా చిన్న చిన్న అన్నీ ఒకే సైజు లాగా వచ్చేటట్టు చిన్న చిన్న బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మైదా పిండితో బాగుంటే ఒక కప్పు పంచదార వేసాను. కప్పు మైదా పిండికి కప్పు పంచదార వేసాను. 2 కప్పులు నీళ్ళు పోసాను. కప్పు పంచదార అయితే 2 కప్పులు వాటర్ వేసాను. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఆయిల్ పెట్టి బాగా హీట్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో ఆ బాల్స్ అన్నీ కొంచెం డీప్ ఫ్రై చేసేసాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసి తక్కువ ఫ్లేమ్లోనే వాటిని మనం ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే పగిలిపోతాయి. ఒక పొయ్యి మీద అయితే పంచదార లిక్విడ్ పెట్టేసాను. బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి.
నువ్వు నీ గుర్తుకొచ్చాకు.
ఒక ప్లేట్లోకి తీసేసుకుని
ఇన్ని రోజులు ఆల్రెడీ అంటే నీ మీద డైరెక్ట్ గుద్దలు కొట్టే పథకం వేస్తున్నారా? ఓ సుతా కార్తీక్ని చూస్తానా ఉంటే నువ్వెల్లప్పుడూ దిగిరా.
లిక్విడ్ కూడా దగ్గర పడిపోయింది. లిక్విడ్ మొత్తం చల్లారిన తర్వాత ఈ బాల్స్ అన్నీ పంచదార లిక్విడ్లో వేసాను. మరీ వేడి మీద వేయకుండా కొంచెం చల్లారాక వేసుకుంటే బాగుంటాయండి. చాలా సింపుల్గా మైదా పిండితో గులాబ్ జాములు ఎలా ఉన్నాయో చూడండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా వస్తాయి. సేమ్ గులాబ్ జామ్ పిండితో చేసినట్టే ఉంటాయి, చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా మైదా పిండితో గులాబ్ జాములు ట్రై చేయండి. చాలా జ్యూసీగా ఉన్నాయి, చాలా మెత్తగా కూడా వచ్చినాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నా వీడియో.